అందరికీ నమస్కారం అండి. మనం ఈ మాసం అంటే ఆగస్టు నెలలో మేషరాశి వాళ్ళ యొక్క ఫలితాలు ఎలా ఉంటాయనేది కొంచెం క్లుప్తంగా తెలుసుకుందాం. సాధారణంగా ఏంటంటే ఈ ఆగస్టు మాసంలో ఈ మేషరాశి వాళ్ళంటే, మేషరాశి అంటే జనరల్గా తెలుసు కదా, అశ్విని నక్షత్రంలో 1 2 3 4 పాదాలు, భరణిలో 1 2 3 4 పాదాలు వచ్చేసి కృతికలో ఒక పాదం అయితే ఏంటంటే ఆ 9 పాదాలు కలిగితే దాన్ని మేషరాశి అంటారు. అంటే చూచే చోలాతో స్టార్ట్ అయ్యేవాళ్ళు కానీ, లీలు లేలోతో స్టార్ట్ అయ్యేవాళ్ళు కానీ, లేకపోతే ఆతో స్టార్ట్ అయ్యే ఈ అక్షరాలతో నామనక్షత్రంగా ఉన్నవాళ్ళు స్టార్ట్ చేసేవాళ్ళు కూడా మేషరాశి కింద వస్తారు. ఇకపోతే ఈ మేషరాశి వాళ్ళకి ఏంటంటే ఆగస్టు నెలలో దాదాపుగా 50% వరకు గ్రహములు అనుకూలంగా సంచారం ఉండటం వల్ల ఏంటంటే ఊహించుకున్న పనులు మనం ఏదైతే ఉంటామో అది సాటిస్ఫాక్టరీగానంటే మనకి అడక్వేట్ రిజల్ట్, పాజిటివ్ రిజల్ట్ వస్తుందని మాత్రం మనం స్పష్టంగా చెప్పవచ్చు. అలాగే ఈ మేషరాశి వాళ్ళకి ప్రధానంగా ఆగస్టు మాసంలో కుటుంబంలో ఏంటంటే కొంచెం ఇండివిజువాలిటీ పెరిగి అందరికీ ఎవరి తీరు వారిగా అని ఉండటం వల్ల ఏంటంటే కొంచెం ఏంటంటే అందరినీ కాంప్రమైజ్ చేసేటువంటి పరిస్థితి లేక కొంచెం అననుకూల పరిస్థితి ఆ విషయంలో వస్తుంది. ఇకపోతే మీకు వ్యక్తిగతంగా ఇతరులకు ప్రమేయం ఉండకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఏంటంటే ఈ కాంప్రమైజింగ్లో ఏంటంటే పక్క వాళ్ళ ఇంటర్ఫీరెన్సే ఎక్కువ వస్తుంది. మన జనరల్గా చూసుకుంటే ఏంటంటే ఈ పక్క వాళ్ళ ఇంటర్ఫీరెన్స్ లేకుండా మనం వ్యక్తిగతంగా ఆత్మసాక్షికి ఏదైతే అనిపిస్తోందో దానిని అనుసరిస్తూ ముందుకు పోవాలి. ఇకపోతే ఈ భూమి, వాహనాలు, కోరికలు వంటివి ఏంటంటే మీకు కంఫర్ట్గా ఉంది, అనుకూలంగా ఉంది. అలాగే ఈ నెలలో కొన్ని కీలకమైన రంగాల్లో విశేషమైన పొరుదు కూడా ఉంటుంది. అంటే ప్రథమార్థంలో అయితే ఏంటంటే కొంచెం వాటి మీద శ్రద్ధ వహించి కెరీర్ పరంగా కానీ లేకపోతే ఏంటంటే విద్యాపరంగా కానీ మంచి మంచి నిర్ణయాలు తీసుకుని అనుకూలమైన ఫలితం కూడా మీకు ఉంటుంది. ఇకేంటంటే ఏదో రాత్రి పగలు కష్టపడి పనిచేస్తున్నాము, మాకు సరైన ఫలితం లేదు అనేది కష్టసాధ్యంగా ఉన్నప్పటికీ ఏంటంటే కెరియర్లో ముందంజే ఉండేటువంటి అవకాశం స్పష్టంగా ఉంది. అట్లాగేంటంటే మన పై అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దృష్టిని ఆకర్షించేటువంటి విషయమును, వాళ్ళ మెప్పును కూడా పొందేటువంటి అవకాశం ఈ నెలలో మీకుంది. కనుక ఏంటంటే మీకు ఈ ప్రొఫెషన్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా కూడా మీకు ఉత్తమమైన ఫలితాలను ఇచ్చేదిగా మాత్రం ఆగస్టు మాసం స్పష్టంగా చెప్పవచ్చు. ఇక విద్యార్థులైన వాళ్ళకి నెల ప్రారంభంలో బుధ శుక్ర గ్రహాలు అనుకూల స్థితిలో ఉండటం వల్ల వాళ్ళకి చదువుల్లో మంచి ఫలితాలు ఇస్తాయి. అలాగే కళాశాల సెలక్షన్లో కూడా మంచి ఫలితాలు ఇస్తాయి. కాకపోతే ఏంటంటే ఆ మనస్సు కొంచెం ప్రశాంతంగా పెట్టుకుని ఏకాగ్రతతో ఉండి మనం ఏదైతే ఏం పెట్టుకున్నామో దాని మీద సరైన దృష్టి పెట్టి ప్రాపర్గా గైడ్ చేసుకోవాల్సినటువంటి సంయమనం చేసుకోవాల్సిన విషయం అయితే ఉంటుంది. అభ్యాస ప్రక్రియ కానీ లేకపోతే ఏమన్నా డోలాయమానంగా నాలుగు నిర్ణయాలు తీసుకోవాల్సినప్పుడు కొంచెం ఏకాగ్రత చేయండి, అదొకటి డిస్టర్బెన్స్గా ఉంటుంది కానీ విజయం ఖచ్చితంగా ఉంటుంది. కుటుంబ జీవితంలో కూడా ఇంకా ఫ్యామిలీ లైఫ్లో కూడా ఏంటంటే చాలా పాజిటివ్గా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు కానీ లేకపోతే భార్యాభర్తల మధ్య అన్యోన్యత కూడా ఈ నెలలో మనకు అడెక్వేట్గానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. ఇకపోతే ఆస్తికి సంబంధించిన విషయాలు కానీ భూమికి సంబంధించిన విషయాలు కానీ కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకోవటానికి ఈ ఆగస్టు మాసం మీకు అనుకూలంగా ఉంటుంది. ఓపికతో కొంచెం చర్చించి నిర్ణయాలు తీసుకుంటే అది మీకు అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది కాబట్టి అటువంటి ప్రారంభించుకోవచ్చు. ఇక జీవిత భాగస్వామికి సంబంధించి ఏంటంటే బుధ శుక్ర గ్రహాల ప్రభావం అంటే ప్రేమైక జీవితం కొంచెం వరకు మన అర్థం చేసుకునే స్పౌస్ మన అర్థం చేసుకునే పరిస్థితి ఎక్కువ వస్తుందని చెప్పవచ్చు. అలాగేంటంటే ఇంకా ఉత్సాహమైనటువంటి యాత్రలు చేయటం కానీ, కలిసి బంధువులతో భోజనం చేయటం కానీ, లేకపోతే విహారయాత్రలు వెళ్ళేటువంటి అవకాశము, ఉత్సవాలు చేసుకునే అవకాశం కూడా మీకు ఈ మాసంలో కలిసి వస్తుంది. మీ భాగస్వామి యొక్క మనోభావాల్ని అర్థం చేసుకునే పరిస్థితి మీకు ఉంటుంది. మిమ్మల్ని అర్థం చేసుకునే సానుకూల దృక్పథం కూడా వాళ్ళల్లో వచ్చే అవకాశం ఉంటుంది. ఇకపోతే ఆర్థిక పరిస్థితుల్లో ఏంటంటే కొన్ని చిన్న చిన్న ఒడిదుడుకులు లాంటివి అయితే ఏర్పడతాయి. కానీ ఖర్చులని కొంచెం కంట్రోల్ చేసుకుని ఆచితూచి వ్యవహరించడం అవసరము. మిమ్మల్ని పూర్తిగా ముంచేసే పరిస్థితులు అయితే రావు, కానీ చేతికి అంది అందనట్టే అనవసరంగా వృధా అయిందే, దీనికి అనవసరంగా పెట్టుబడి పెట్టాము, లేకపోతే అనవసరమైన ఖర్చులు ఈ నెలలో అయినాయి అనేటువంటి చిన్న వెలితి అయితే కనిపిస్తుంది తప్పితే మీకు వేరే రకమైన నెగిటివ్ అయితే ఏమి లేవు. అలాగేంటంటే మనకి శరీరంలో ఉన్నటువంటి అనారోగ్యం, ఆరోగ్య పరిస్థితులు, శని ప్రభావం అంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి కొంచెం బద్ధకాన్ని నివారించుకోవాలి శనిని జయించాలంటే ముందు. కనుకంటే సమతుల్య ఆహారం తీసుకోవాలి. మనకి ఈ ఫుట్పాత్ల మీద కానీ లేకపోతే ఏంటంటే ఈ బయట జంక్ ఫుడ్ తినకుండా ఉంటే మంచిది. ఏంటంటే అటువంటి ప్రాంతాల్లో శనికి ఆవాసం కాబట్టి అవి చేయకుండా ఉంటే మంచిది. వీటన్నిటికీ కూడా మంచి పరిహారం ఏంటంటే ఈ దుర్గాదేవిని కనుక ఓం, మీకు ఏది రాకపోతే, ఏ ఖడ్గమాల లాంటిది రాకపోతే ఓం శ్రీమాత్రే నమః అని శుక్రవారం పూట కనుక ఉదయాన్నే అమ్మవారికి చక్కగా మీకు ఎర్ర రంగు రవికెల గుడ్డ అమ్మవారి దగ్గర ఉంచి దాని మీద కనుక 3 తమలపాకులు పెట్టి అమ్మవారి రూపంగా పసుపుతో కనుక చిన్న ముద్దగా చేసేసి మనకి హరిద్రతో చేసి జాగ్రత్తగా దాని కనుక కొంచెం బొట్టు పెట్టి ఈ లక్ష్మీ సహస్రనామం అని ఉంటుంది. నేను సనత్కుమార సహితంగా ఉన్నటువంటి లక్ష్మీ సహస్రనామం ఉంటుంది, అది చాలా ప్రశస్తము. లేదంటే ఏంటంటే మీకు లలితా సహస్రనామం చేసుకునే అలవాటు ఉన్నప్పటికీ కూడా అమ్మవారి అనుగ్రహానికి అనుకూలంగా ఉండటానికి ఏంటంటే ఈ ఎర్ర రంగు రవికి గుడ్డ స్వామివారి దగ్గర పెట్టి, అమ్మవారి పటం దగ్గర పెట్టి, అక్కడ మనకి హరిద్రతో చేసిన అమ్మవారి రూపం పెట్టి దానికి బొట్టు పెట్టి తమలపాకుల మీద ఉన్నటువంటి హరిద్ర రూపానికి దానికి కనుక మీరు చేయగలిగి వచ్చి ఉంటే ఖడ్గమాల చేసుకోండి, చాలా ప్రశస్తం. లేదంటే లలితా సహస్రనామం చేసుకోండి, ఈ మాసమంతా కూడా అమ్మవారు అనుగ్రహిస్తుంది. తర్వాత ఏంటంటే లక్ష్మీ సహస్రనామం చాలా సాత్వికమైనది, నియమనిష్టలు కూడా లక్ష్మీ సహస్రనామానికి తక్కువ ఉంటాయి కాబట్టి అందులో కూడా అనుష్టప్ ఛందస్సులో ఉంటుంది. ఇందులో మీకు నోరు తిరక్క ఇబ్బంది పడేది. లలితలో ఏంటంటే కొన్ని స్పష్టంగా అలవాటుగా రెగ్యులర్గా చేసే వాళ్ళకి ఇబ్బంది లేదు, కానీ కొన్ని 6 అక్షరాలని, కొన్ని 12 అక్షరాలని, కొన్ని మొత్తం మొత్తం 2 లైన్లు కూడా కలిపేసి ఒకే కంటిన్యూగా చదవాలి, లేకపోతే అది అర్థం చెడిపోయే అవకాశం ఉంది. కాబట్టి అవి గమనించుకుని చేయండి. ఇకపోతే ఏంటంటే ఆగస్టు మాసం శ్రావణ మాసానికి దగ్గరగా వస్తుంది కాబట్టి మనకి అమ్మవారి అనుగ్రహం ఎటో ఉంటుంది కాబట్టి ఈ చిన్న రెమెడీ కనుక చేసుకుంటే ఈ స్పౌస్కి మధ్య ఉండేటువంటి భేదాభిప్రాయాలు తొలగిపోవటానికి కానీ, విద్యార్థులు అంటే తమ కుమారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వృద్ధిలోకి రావటానికి కానీ తల్లి బాధ్యతగా ఈ పూజ చేయొచ్చు. అలాగేంటంటే ఆర్థిక పరమైన పెట్టుబడులు పెట్టడానికి శ్రీవారికి అనుకూలంగా ఉండాలి అంటే కనుక కూడా శ్రీమతి గారు చేయొచ్చు. కాకపోతే ఏంటంటే నేను ప్రతిసారి చెప్తూనే ఉన్నాను, భర్త కోసం చేసేటప్పుడు దంపతులు కనీసం ఆయన కూర్చోబెట్టి 2 నిమిషాలు ఏమండి మీరు సంకల్పం చెప్పేదాకా కూర్చోండి, చక్కగా తర్వాత మీ పని మీరు చేసుకోండి, లేకపోతే తీర్థం తీసుకురావడానికి హారతి తీసుకోవడానికి రండి. దంపతులు ఉన్నప్పుడు మాత్రం భర్త కోసం చేసేటప్పుడు ఆయన ఇన్వాల్వ్ చేయటం గుర్తుపెట్టుకోండి. పిల్లల కోసం చేయడమో తల్లి మనకు చేయొచ్చు. కనుక ఏంటంటే ఈ అమ్మవారి ప్రార్థన ఈ రకమైనటువంటి రెమెడీ చేసుకుంటే మీకు ఈ నెలంతా చాలా అనుకూలంగా విద్యార్థులకు కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆఫీసులో పై అధికారులతో కూడా మంచి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీకు అందరికీ ఈ నెల బాగా కలిసి వస్తుంది మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ధన్యవాదాలు.